దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధులుగా జీవించమన్నాడు. ఆయన ప్రేమ విశాలమైంది, ఆయన కృప విశాలమైంది. చూడండి, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని మెల్లిగా నడిపిస్తున్నాడు, విశ్వాసంలో అడుగుల్లో నడిపిస్తున్నాడు. నిరాశ, నిస్పృహ రానీయకండి. నిరాశ నిస్పృహలో బహు కృంగిదల, డిప్రెషన్ ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే దాని ప్రభావం అలాంటిది. అప్సెట్ అయిపోతాం, అప్పటికప్పుడే తగిన నిర్ణయాలు తీసుకోవటం, అలాంటి తత్వము మీకు రానియద్దు. ఎందుకంటే వాక్యము మీ హృదయంలో బలపడి కొలది మీరు ఆత్మయందు బలపడుతున్నారు. చూడండి, ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె ఆవరించి ఉన్నందున, ఇంత గొప్ప సాక్షి సమూహము అంటే ఎంతమంది మనకి సాక్ష్యంగా ఉన్నారు. ఒక అబ్రహాం తీసుకోండి. ఇలా ప్రతి ఒక్కరిని వరుసలో పెట్టుకుంటే ఆ యొక్క విశ్వాసము యొక్క గొలుసు ఎంత అద్భుతంగా ఉన్నది. వారి యొక్క జీవితాల్లో, వారి యొక్క నడవడిక చూడండి. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి, సులువుగా చిక్కులు పెట్టేస్తుందంట. సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించుచున్న యేసు వైపే చూచుచు, యేసు వైపే చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెమును ఓపికతో పరిగెత్తుదుము. మనం ఎదుట ఒక పందెం ఉంది, ఒక గురి ఉంది, ఒక గమ్యం ఉంది. దాన్ని ఓపికతో పరిగెట్టాలి. ఓపిక దేనికి సాదృశ్యం అంటే నిర్మలమైన హృదయానికి, నిర్దిష్టమైన హృదయానికి. ఈ హృదయము బండదారిపోవాల. దేంట్లోని? విశ్వాసములో. విశ్వాసములో అధిక బలం ఉన్నది. విశ్వాసము యొక్క ఒక ఉపమానం చెప్తాను చూడండి. విశ్వాసం గలవాడిని విశ్వాసం లేని వాడిని తీసుకెళ్తే ఒక బ్రిడ్జ్ మీద నిలబెట్టినప్పుడు ఆ బ్రిడ్జ్ నుంచి నువ్వు కడక చేరతావా లేదా అని విశ్వాసము లేనివాడిని అడిగితే వాడు భయంతోనే అక్కడే ఉరికేస్తాడు. అదే విశ్వాసం ఉన్నవాడినైతే నన్ను నా దేవుడు నడిపిస్తాడు, నేను పూర్తిగా ఆ యొక్క కడ చేరుతాను. ప్రతి విషయంలో చిక్కులు పెట్టే పాపం, ప్రతి విషయంలో సులువుగా చిక్కులు పెట్టే పాపంని విడిచి విశ్వాసమునకు కర్త అయిన పునాది అయిన ఫౌండేషన్, ఆ ఫౌండేషన్లో ఎత్తుగా మనము నిర్మాణం నిర్మించుకుంటాం, గుమ్మములు నిర్మించుకుంటాం. ఈ యొక్క అద్భుతమైన ఒక విశ్వాసము యొక్క విడుదల ఎవరి దగ్గర ఉందంటే విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించుచున్న యేసు వైపే చూస్తున్నాము. అబ్రహాము చూడండి, తాను శోధించబడి విశ్వాసము బలిగా అర్పించెను. విశ్వాసమును బట్టి నీ కుమారుని ఇచ్చేయమంటే ఇచ్చేశాడు. నీ కుమారుని ఇస్తావా అంటే ఇస్తాను ప్రభువా, ఎందుకంటే ఈ మెడకాయని మళ్ళీ పెట్టగలడు అన్న విశ్వాసం. ఎందుకంటే దేవునికి అబ్రహాముకి అంత సంబంధం. విశ్వాసముతో అడుగులు వేస్తున్నారు. పుట్టడన్న కుమారుడు పుట్టాడు, కాను కాదు అన్న పని జరుగుతుంది, తను ఊహించింది జరుగుతుంది. అప్పుడు అబ్రహాము శోధించబడి, అబ్రహాంకు ఒకరోజు శోధన ఏర్పడింది. విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. విశ్వాసమును బట్టి బలిగా అర్పించేశాడంతే. వాగ్దానము సంతోషముగా అంగీకరించెను అని ఎవరితో చెప్పబడినో అబ్రహాం మృతులతో సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడయ్యన్నాడని ఎంచి తన ఏక కుమారుని ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. విశ్వాసమును బట్టి క్రియ జరుగుతుంది. అక్కడ క్రియ జరుగుతున్నప్పుడు విశ్వాసములు అడుగులు వేస్తున్నాడు. మనం విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించుతున్న యేసు వైపే చూస్తున్నాం. చూడండి, మనల్ని ఎలాగా దేవుడు గద్దిస్తాడంటే, చూడండి, ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి స్వీకరించి ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్టు మీతో కూడా ఆయన హెచ్చరికను మరిచితిరి.
ఇప్పుడు మాట వినకపోతే పిల్లల్ని ఎలా గద్దిస్తాం? ఒక కొట్టి, కోప్పడి, చెప్పి తన ప్రవర్తనను తీర్చిదిద్దుకోమని చెప్తాము. అలాగే ప్రభు తాను ప్రేమించిన వారిని శిక్షించి స్వీకరించి తన కుమారుని దండించు కుమారులతో సంభాషించినట్లు కుమారుని దండిస్తాడు, సంభాషిస్తాడు, ఎంకరేజ్ చేస్తాడు, ప్రేమిస్తాడు. దుష్టుడు మరణమొందుట నాకు మాత్రము ఇష్టం ఉండదు. యెహెజ్కేలు గ్రంథంలో ఈ మాట ఉంటుంది, దుష్టుడు మరణమొందుట నాకేమాత్రం ఇష్టం ఉండదు. దుష్టుడు మరణమొందుట ఎవరికి ఇష్టం ఉంటుందండి? కానీ తమ ప్రవర్తన దిద్దుకోవాలని చెప్తున్నాడు. విశ్వాసమునకు కర్త సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టండి, దూరంగా ఉండండి, పాపానికి దూరంగా ఉండండి. ఏమాత్రము విడవను ఎడబాయనని దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, కృప చూపిస్తాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనక వాగ్దాన ఫలను అనుభవించి, శ్రేష్టమైన వాగ్దాన ఫలాన్ని అనుభవించి ప్రతి ఒక్కరూ ఆ యొక్క బాటలో నడిచారు. వాగ్దానము మనకి స్వాతంత్రించుకోవాలంటే ప్రతి చిన్న విషయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి దేవుణ్ణి. దేవానికి స్తోత్రం. సంతోషపడాలా, తృప్తి పడాలా. అయా, ఈ యొక్క గొప్ప కృపనిచ్చారు, స్తోత్రాలు. ఇది స్వాధీనపరిచారు, స్తోత్రాలు. శ్రేష్టమైనది సిద్ధపరిచెను, శ్రేష్టమైనది సిద్ధపరిచెనని నమ్మాలంట, విశ్వసించాలంట. తన ఏక కుమారుణ్ణి ప్రభు సిలువెక్కించాడు ప్రపంచాన్ని కాపాడడానికి, మానవాళిని, మానవ జాతిని రక్షించుకోవడానికి, పరలోకంలో పునాదులు వేస్తున్నాడు, బంగారు వీధుల్లో నడిపించడానికి స్ఫటికముతో తయారు చేస్తున్నాడు, కృప ఎంబడి కృప అనుగ్రహిస్తున్నాడు. ఈ యొక్క పాపము యొక్క జిడ్డుని తొలగించాలని దేవుడు తన స్వరక్తమిచ్చి చుక్క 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 కార్చి మన పాపాల్ని పరిహరించాడు, మన దోషాల్ని పరిహరించాడు. ఆయన స్వరక్తం ఇచ్చి కాపాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రపరచును. గురి కలిగి నడుచుకోవాలా, ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.